అందరికీ నమస్కారం, నేను మీ గణేష్ బోణం. ఫ్రెండ్స్, iBomma నిర్వాహకుడు రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు ఏంటి అనే దాని మీద ఇప్పుడు మాట్లాడుకుందాం. iBomma నిర్వాహకుడు రవి అరెస్టు తర్వాత మనలో చాలామందికి కొన్ని సందేహాలు వచ్చాయి. అలాగే అరెస్టు పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అసలు iBomma Ravi అనే వ్యక్తి ఎలా పుట్టుకొచ్చాడు, ఎప్పుడు పుట్టుకొచ్చాడు అని ఒకసారి చూస్తే, విశాఖపట్నానికి చెందిన రవి MBA పూర్తి చేసిన తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీని అయితే స్థాపించాడు. ఆ కంపెనీ ద్వారా కొన్ని సాఫ్ట్వేర్ సంబంధిత వ్యాపారాలను అయితే మొదలుపెట్టాడు. కొంతకాలం తర్వాత దాన్ని వదిలేసి 2019లో iBomma అనే వెబ్సైట్ని స్థాపించి ఈ పైరసీ అనేదాన్ని మొదలుపెట్టాడు. పైరసీ మొదలుపెట్టిన తర్వాత కొంతకాలానికి అతనికి కొన్ని ఆఫర్స్ వచ్చాయి. మీరు ఈ పైరసీని చేస్తే మీకు కొంత డబ్బులు ఇస్తాము అని చెప్పడం జరిగింది. అలా చెప్తుంటే ఎవరికైనా ఆశ పుడుతుంది కదా. సో ఆ ఆశ కంటే ముఖ్యంగా చిన్నప్పటి నుంచి అతనికి ఉన్న ఒక అలవాటు, ఏదైనా సినిమా రిలీజ్కు ముందే చూడాలనేది అతనికి ఉన్న ఆశ. ఆ ఆశ కొద్దీ తొలుత ఆకతాయిగా మొదలుపెట్టిన ఈ పైరసీని తర్వాత బిజినెస్ కింద మార్చుకున్నాడు. పోలీసులు చెప్పిన దాని ప్రకారం అతని వెబ్సైట్ నుంచి హ్యాక్ చేసిన వీడియోలు ఇప్పటి వరకు దొరికినవి, అంటే ఒక హార్డ్ డిస్క్లో దొరికినవి 21,000 సినిమాలు. అన్ని సినిమాలని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాడు అంటే అర్థం చేసుకోవచ్చు అతను ఏ స్థాయిలో ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు అనేది. కేవలం వ్యాపారమేనా? కాదు. ఈ పైరసీ అనే దాన్ని ముసుగులో బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేస్తున్నాడని పోలీసులు తేల్చారు. అది చాలా అంటే చాలా ప్రమాదకరమైనది. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల అనేక మంది యువత జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. వాటి బారిన పడి అప్పుల పాలై వాటిని తీర్చలేక ఎంతోమంది యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే దానికి కారణం ఇలాంటి బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్న కొందరు విజ్ఞానవంతులు అని చెప్పుకునే వ్యక్తుల వల్లనే. ఇటీవల కాలంలో కొందరు సెలబ్రిటీలు సైతం ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి ప్రజల ప్రాణాల మీదకి తెచ్చారు. కాబట్టి పోలీసులు నోటీసులు ఇచ్చి ఇలాంటివి ప్రమోట్ చేయొద్దు, చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన సందర్భాలు మనం ఈ మధ్యకాలంలో చూసాం. రవి స్టోరీ ఏమాత్రం హాలీవుడ్ స్టోరీకి తగ్గదు. ఎందుకంటే అతని నేపథ్యాన్ని చూస్తే నిజంగా ఔరా అనిపిస్తుంది. మీకు ఒక విషయం తెలుసా? విశాఖపట్నంలో పుట్టిన రవి మన దేశ పౌరుడు కాదు.
వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఎందుకంటే కరేబియన్ దీవుల్లోని ఒక దేశం నుంచి రవి పౌరసత్వాన్ని పొందాడు. హైదరాబాద్లో కొంతకాలం బిజినెస్ చేసిన తరువాత పైరసీ బాట పట్టిన రవి తన నెట్వర్క్ని విదేశాలకు విస్తరించాడు. అక్కడ కొంతమంది అనుచరుల్ని పెట్టుకుని వారి ద్వారా నెట్వర్క్స్ వెబ్సైట్లను మారుస్తూ డొమైన్స్ని కొంటూ వాటి ద్వారా కొన్ని కొన్ని దేశాల్లో అతని వ్యాపార సామ్రాజ్యాన్ని అయితే విస్తరించాడు. వస్తున్న డబ్బులని మనీ లాండరింగ్, క్రిప్టో కరెన్సీ ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ద్వారా అతను అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే అతనికి సంబంధించిన ఒక అకౌంట్లో చూస్తే 20 కోట్లు డబ్బు అయితే ఉన్నట్టు కనిపించింది. అలాంటివి 30-40 అకౌంట్లు అతని పేరు మీద, అతనికి సంబంధించిన వ్యక్తుల పేరు మీద ఉన్నాయని పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా అతనికి సంబంధించిన వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్లాక్ చేస్తూ ఉంటే వేరే వేరే వెబ్సైట్ల ద్వారా, డొమైన్ల ద్వారా అతను మళ్ళీ ఈ పైరసీ సినిమాలని విడుదల చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఇంత చేస్తున్న అతనికి వస్తున్న ఆదాయం మామూలుగా లేదు. ఒక్క సినీ ఇండస్ట్రీకే దాదాపు 3,700 కోట్ల నష్టం ఇతని ఒక్కడి వల్ల ఏర్పడిందంటే వినడానికి అప్పా అనిపిస్తుంది. అంత ఘోరంగా, అంత దారుణంగా ఇన్ని వేల కోట్లను ఇతనొక్కడే నష్టం కలిగేలా చేశాడు అంటే నమ్మడానికి మనకే ఎంత ఆశ్చర్యంగా ఉంది. అయితే ఇదంతా నిజం అని పోలీసులు చెప్తున్నారు. ఇదంతా ఒక వైపు మాట్లాడుతుంటే రవికి సంబంధించిన ఒక్కో విషయం తెలుస్తుంటే అసలు రవి ఎలా పట్టుబడ్డాడు అనే విషయం కూడా వచ్చింది. రవి కొన్ని రోజుల క్రితం iBommaకు సంబంధించిన కొందరు వ్యక్తుల్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు దమ్ముంటే నన్ను పట్టుకోండి అంటూ సవాల్ విసిరాడు. అయితే కొద్ది రోజులకే హైదరాబాద్ వచ్చి అతను దొరికిపోయాడు.
ఇదంతా నాణ్యానికి ఒకవైపు అయితే మరోవైపు iBomma రవిని వెనకేసుకొస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కుటుంబంతో కలిసి ఒక థియేటర్కు వెళ్ళి సినిమా చూడాలి అంటే తక్కువలో తక్కువ కనీసం 1000 నుంచి 2000 వరకు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. సినిమా రిలీజ్ కాగానే మేము సినిమాకి ఇన్ని కోట్లు బడ్జెట్ పెట్టాం కాబట్టి టికెట్ రేట్లను పెంచుకుంటామంటూ నిర్మాతలు ప్రభుత్వాలని విజ్ఞప్తి చేయడం, ప్రభుత్వాలు అందుకు అంగీకరించి కొన్ని రోజుల పాటు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడం వంటివి మనం చూస్తున్నాం. అయితే సినిమా విడుదలైన వెంటనే చూడాలనే ఆశ ఎక్కువ మంది ప్రేక్షకుల్లో ఉంటుంది. ముఖ్యంగా ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తమ అభిమాన hero సినిమాని విడుదలైన వెంటనే చూడాలని ఉత్సాహపడుతుంటారు. కానీ అలాంటి వాళ్ళకి టికెట్ ధరలు చూస్తుంటే గుండె గుబేలమంటుంది.
ఆ టికెట్ ధరలతో పాటు థియేటర్కి వెళ్ళిన తర్వాత ఒక కూల్ డ్రింక్ కానీ, ఒక పాప్కార్న్ కానీ, ఒక సమోసా కానీ, ఒక బర్గర్ కానీ, whatever it may be, ఇలాంటివి ఏ చిన్న స్నాక్ కొనాలన్నా కూడా వందల్లో బిల్లు అయితే పేలిపోతుంది. కనీసం ఒక వాటర్ బాటిల్ కొనాలన్నా కూడా కొన్ని థియేటర్లలో 80 రూపాయల వరకు వసూలు చేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టి కుటుంబంతో సినిమా చూడలేని చాలా మంది ప్రేక్షకులు iBomma వంటి నిర్వాహకులని వెనకేసుకొస్తున్నారు. ఇంట్లో కూర్చొని హై క్వాలిటీ సినిమాని తమ టీవీల్లోనే హాయిగా చూడొచ్చు, ఒక్క పైసా ఖర్చు లేకుండా అనే ఉద్దేశంతో వారు ఇలాంటి సైట్లని ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ చట్ట ప్రకారం పైరసీ చేయడం ఎంత తప్పో పైరసీని చూడడం కూడా అంతే తప్పు అనే విషయాన్ని ఇక్కడ ప్రేక్షకులు మర్చిపోతున్నారు. అందుకనేమో iBomma నిర్వాహకుడు రవి అరెస్టుతో సినీ ఇండస్ట్రీ పండగ చేసుకుంటున్నప్పటికీ సగటు ప్రేక్షకుల నుంచి ఆశించినంతగా మద్దతు వారికి లభించట్లేదనే చెప్పొచ్చు. అయితే దీన్ని మార్చడం ఎవరి తరం కాదు. ఎందుకంటే కోట్లు ఖర్చు పెట్టి భారీ బడ్జెట్ సినిమాలు తీస్తున్నారు. అందులో హీరోలకి, హీరోయిన్లకి, నిర్మాతలకి కోట్ల రూపాయల పారితోషికాన్ని ఇస్తున్నారు. అంతేకాకుండా ఆ భారీ బడ్జెట్ సినిమాని నమ్ముకుని కొన్ని వేల మంది జూనియర్ ఆర్టిస్టులు బతుకుతున్నారు. వారందరినీ మనం కాదనలేం, ఆ ఖర్చుని కాదనలేం. అలాగే సగటు ప్రేక్షకుడు వందలు వేలు ఖర్చు పెట్టి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాల్సిందే అని కూడా చెప్పలేం. కాకపోతే దీనికి దానికి మధ్య ఓటీటీలు అనేవి ఒకటి వచ్చిన కారణంగా కనీసం కొన్ని రోజులు ఆగితే ఓటీటీలో వస్తాయి కాబట్టి అప్పటి వరకు వేచి ఉండి వాటిని చూడడం వరకు మంచిది. కానీ పైరసీని చూడడం అనేది మాత్రం ముమ్మాటికి తప్పే. కాకపోతే అటు సినిమా ఇండస్ట్రీ కానీ ఇటు ప్రభుత్వాలు కానీ సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా టికెట్ రేట్లను, అలాగే థియేటర్లో ఉన్న స్నాక్స్ ఏవైతే ఉంటాయో వాటి ధరలను కొంచెం నియంత్రణలో పెట్టగలిగితే సామాన్యులు కూడా థియేటర్కి వెళ్ళి ఆ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ని అయితే పొందడానికి అవకాశం ఉంటుందని సగటు ప్రేక్షకుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తబ్బాయ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొత్తబ్బాయ్ గణేష్ బోనం.